ఏంటి, మనము ఒక గది తుడుస్తాం, దానికి అదంతా తుడిచేసి చెత్త చెదారం వస్తుంది. అది మరలా దాచుకుంటామా లేకపోతే పెంట పడేస్తామా? తుడిచిందంతా ఏం చేస్తాం? అది పెంటగా ఎంచుకొని బయట పడేస్తాం. తుడిచేసింది అది మరలా బీరువాలో పెట్టుకొని దాచుకోం. ఏంటి, ఒక స్టోరేజ్ రూమ్లో పెట్టి బాక్స్లో పెట్టి దాచుకోం. దాన్ని ఏం చేస్తాం? తుడిచినది మన ఇంట్లో ఉన్న చెత్త చెదారం అంతా తుడిచి పడేస్తాం. అలాగే యేసుక్రీస్తు వారి కొరకు మనం సమస్తమును కూడా ఏ విషయంలో అయితే దేవునికి ఆటంకముగా కలిగిస్తుందో అది ఒక పెంటగా ఎంచుకొని తూడ్చేసాక, మన హృదయాన్ని కడిగేసుకున్నాక, మన హృదయం నుంచి అది తీసేసుకున్నాక మరలా దాన్ని పెట్టుకొని ఇంకా మన హృదయంలో దాన్ని మనం పెట్టుకొని ఇంకా దాన్ని దాచుకుంటున్నామంటే ఏ రీతిగా అక్కడ పౌలు భక్తుడు అంటున్నాడు, దాన్ని ఏం చేస్తున్నాడు? పెంటగా ఎంచుకొని దేవుని విషయంలో ఏదైతే మన నష్టం చేస్తుందో దాన్ని పెంటగా ఎంచుకోవాలి. పెంట అనగా అసహ్యం, అది లోన దాచుకునేది కాదు, జాగ్రత్త చేసుకునేది కాదు, అది దాన్ని పడవేయాలి, బయటకు పడవేసేయాలి. అలాగే దేవునికి విరోధమైనది మన దగ్గర ఏది ఉండకూడదండి. ప్రియులారా, పెండ్లి వస్త్రమును ధరించుకున్న ఈ పెండ్లి వస్త్రం గురించి కూడా ఏమిటంటే, మనం ఎప్పుడైతే మారు మనసు పొందామో, మనం ఎప్పుడైతే సొంత రక్షకుగా అంగీకరించామో, ఈ వస్త్రము మనకి పెండ్లి వస్త్రము ఆల్రెడీ వచ్చేసింది. ఈ వచ్చిన పెండ్లి వస్త్రమును కూడా మనం కాపాడుకోవాలి. సాతాను ఏం చేస్తూ ఉంటుందంటే ఈ పెండ్లి వస్త్రము ఎలా మనం అపహరించాలి, ఏ విషయంలో దానికి మచ్చ పెడదాం, డాగు పెడదామని చూస్తుంటుంది. ఆ వాక్యములు కూడా దేవుని వాక్యములో మనం చూస్తుంటే జెకర్యా గ్రంథము 3:3 వచనం ఒకసారి చదువుదాం. చదువుతాను. జెకర్యా 3:3.
యెహోషువ మలిన వస్త్రములు ధరించిన వాడై దూత సముఖములో నిలువబడి ఉండగా, దూత దగ్గర నిలిచి ఉన్న వారిని పిలిచి, ఇతని మైలు బట్టలు తీసివేయుడని ఆజ్ఞాపించి, నేను నీ దోషమును పరిహరించి ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించుచున్నానని సెలవిచ్చెను. అతని తల మీద తెల్లని కాగా పెట్టించుడని నేను మనవి చేయగా, వారు అతని తల మీద తెల్లని కాగా పెట్టి వస్త్రములతో అతనిని అలంకరించిరి. యెహోవా దూత దగ్గర నిలుచుండెను. అప్పుడు యెహోవా దూత యెహోషువకు ఇలాగు ఆజ్ఞ ఇచ్చెను: సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, నా మార్గములలో నడుచుచు నేను నీకు అప్పగించిన దానిని భద్రముగా గైకొనిన యెడల నీవు మందిరము మీద అధికారివై.
చాలండి. యెహోషువ మలిన వస్త్రములు ధరించిన వాడే దూత సమ్ముఖములు నిలబడి ఉండగా దూత దగ్గర నిలిచి ఉన్న వారిని పిలిచి ఇతని మైలి బట్టలు తీసివేయడని ఆజ్ఞాపించి, నేనే నీ దోషములు పరిహరించి ప్రశస్తమైన వస్త్రము నిన్ను అలంకరించుతున్నానని సెలవిచ్చాను. ఇంకా మనం ముందుకు చూస్తుంటే మరి యెహోవా దూత ఎదుట ప్రధాన యాజకుడు యెహోషువ నిలబడుటయు సాతాను ఫిర్యాదై అతని కుడిపార్శ్వమున నిలబడుటయు అతడు నాకు కనపరిచెను. సాతాను యెహోవా నిన్ను గద్దించెను, యెరూషలేమును కోరుకుని యెహోవా నిన్ను గద్దించెను, ఇతడు అగ్నిలో నుండి తీసిన కొరువు వలె ఉన్నాడు కదా అని యెహోవా దూత సాతానుతో అనెను. ఇతడు ఎవరు అంటే యెహోషువ మోషే శిష్యుడైన యెహోషువ కాదు. ఈ యెహోషువ ఎవరంటే ఇక్కడ వాక్యం చూస్తాం, యాజకుడైన యెహోషువ అంటే యాజకత్వం పనిచేసేవాడు, దేవుని పని చేసేవాడు, దేవుని పరిచర్య చేసే యెహోషువ. దేవుని పరిచర్య చేస్తున్న యాజకుడు దగ్గర సాతాను నిలబడి ఉంటుంది, ఫిర్యాదు చేస్తుంది. నిలబడి సాతాను ఫిర్యాదే అతను కుడిపార్శ్వమున నిలుచుటయు అతడు నాకు కనపరచును. సాతాను యెహోవా నిన్ను గద్దించును, యెరూషలేము కోరుకుని యెహోవా నిన్ను గద్దించును, ఇతడు అగ్నిలో తీసిన కురువలే ఉన్నాడు కదా అని యెహోవా దూత సాతానుతో అనెను. అక్కడ ఫిర్యాదు చేస్తుంది, ఇతడు వస్త్రములు మలినమైపోయినాయి, ఇతని పెండ్లి వస్త్రం మలినమైపోయింది అని అక్కడ ఫిర్యాదు చేస్తుంది. అప్పుడు దేవుని దూత అంటుంది, సాతాను గద్దిస్తుంది, ఇతడు ఎలా కనిపిస్తున్నాడు? అగ్నిలో సాతాను యెహోవా నిన్ను గద్దించును, ఇక కొరివిలో నుండి అగ్నిలో నుండి తీసిన కొరివి వలెను ఉన్నాడు కదా అని యెహోవా దూత సాతానుతో అనేను. ఇతడు ఇప్పుడు ఎలా కనిపిస్తున్నాడు? దూతకి ఎలా కనిపిస్తున్నాడు యెహోషువ? అగ్నిలో నుండి తీసిన కొరివి, అది ఎలా ఉంటుంది? ముట్టుకుంటే కాలిపోతుంది. కొరివి, అగ్నిలో నుండి తీయబడిన కొరివి ముట్టుకుంటే కాలిపోతుంది. ఆ అగ్నిలో ఉన్న కొరివిని ఎక్కడైనా మచ్చ కనపడుతుందా అంటే మచ్చ ఏం కనపడదు. ఎక్కడైనా మట్టి కనిపిస్తుందా అంటే అగ్నిలో కాల్చిన దాంట్లో మట్టి ఏమైనా కనిపిస్తుందా? అగ్నిలో నుంచి కాల్చబడిన దాంట్లో ఏమన్నా మట్టిని కనుక్కోగలుగుతారా? మట్టిని దాంట్లో ఏమైనా మచ్చను కనుక్కోగలుగుతారా? అగ్నిలో కాల్చేసిన కొరువిని తీస్తే, కొరువిని బయటకు తీస్తే కొరువులో ఏమైనా మచ్చ కనపడుతుందా? మాలిన్యం కనిపిస్తుందా? ఏమైనా మట్టి కనిపిస్తుందా? కనిపించదు. ఎలా ఉంటుంది? తగ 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 మెరిసిపోతూ ఉంటుంది అగ్ని, మంట అరగులుతూ ఉంటుంది. దేవుని దూత అంటది, అతని వస్త్రములు ఎక్కడున్నాయి, మలినం ఎక్కడైపోయినాయి, అతడు ఎలా కనిపిస్తున్నాడో తెలుసా? అగ్నిలో తీయబడిన కొరువి వలె ఉన్నాడు, మండుతూ కనిపిస్తున్నాడు అని. ప్రిబిడ, దేవుడు మారు మనసు పొందుకొని పశ్చాత్తాపం పొంది బాప్తిసం తీసుకున్న నీవు అవ్వకు ఆదాంకి ఇచ్చిన ఆ చర్మపు చొక్కాలాగా మనకు రక్షణ వస్త్రం, పెండ్లి వస్త్రం ఇచ్చిన తర్వాత సాతాన్ని ఎక్కడ మాలిన్యం చేద్దామా, ఎక్కడ ముడత పెడదామా, ఎక్కడ మరకంటిద్దామా అని చూస్తూ అది ఎక్కడ మరక మాలిన్యం కనిపిస్తే వెంటనే ఫిర్యాదు చేయడానికి సిద్ధంగా ఉంటుంది. పలాని విషయంలో మరక చేసుకున్నారు చూడు, పలాని విషయంలో వీళ్ళు వస్త్రం మాలిన్యం చేసుకున్నారు చూడు అని ఫిర్యాదు చేయడానికి అది ఆల్రెడీ సిద్ధంగా ఉంటుంది.
సిద్ధంగా ఉంటుంది. అప్పుడు మనం ఎలాగుండాలి అని అంటే అగ్నిలో నుండి తీయబడిన కురుమ వలె ఉండాలి. అనగా పరిశుద్ధాత్మని అగ్నితో మనము నింపబడాలి. ఆమేన్. పరిశుద్ధాత్మన అగ్నితో మనం రగులుతూ ఉండాలి. అగ్ని జ్వాలల వలె ఉండాలి. ప్రియులారా, దీపము కొంతమందికే వెలిగిస్తుంది, జ్వాల అందరికీ కనిపిస్తుంది. అగ్ని జ్వాల అందరికీ కనిపిస్తుంది అండి. అగ్ని జ్వాల, అగ్ని జ్వాల కనిపిస్తున్నప్పుడు అగ్నిలో నుండి ఏదైనా మట్టో ఏదో ఒకటి కనిపెడదామంటే అగ్నిలోంచి ఏమీ మనం కనిపెట్టలేం. అలా మనము దగదగ మెరుస్తున్న అగ్ని వలె కనిపిస్తాం. ఈ అగ్ని వలె మనం ఉండాలంటే, మన వస్త్రానికి మట్టి మాలిన్యం అంటకూడదంటే మనం ఎలా ఉండాలంటే నిత్యము అగ్నితో, పరిశుద్ధాత్మ అనే అగ్నితో మండుతూ ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధాత్మ అనే అభిషేకముతో, పరిశుద్ధాత్మ అనే అగ్నిని మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో ప్రియులారా, ఏ మట్టి మాలిన్యం మన మీదకి రాదు. సాతాను ఫిర్యాదు చేసినా ఆ దూతకి ఎలా కనిపిస్తామంటే మనము అగ్ని వలె కనిపిస్తాం. పరిశుద్ధాత్మ అగ్ని మనలో ఎప్పుడైతే ఉంటుందో ప్రియులారా, మనం ఎటు త్రొట్టిల్లం, లోకంలో పడిపోం. దేవుని ఆత్మ నడిపింపులోనికి మనం వస్తాం. దేవుని ఆత్మే మనల్ని గద్దిస్తూ ఉంటుంది. దేవుని ఆత్మే మనల్ని నడిపిస్తూ ఉంటుంది. దేవుని ఆత్మతో మనం నడిపింపు కావాలి. రక్షణ వస్త్రం, పెండ్లి వస్త్రము ధరించిన మనం ఇంకెలా ఉండాలంటే ఏ మాలిన్యము మన వస్త్రము, పెండ్లి వస్త్రాన్ని మాలిన్య వస్త్రం చేసుకోకూడదు. మాలిన్యం అయిపోయిందంటే అది పెండ్లి వస్త్రం కాదు. మాలిన్యం అయిపోయిందంటే పెండ్లి వస్త్రం కాదు. పెండ్లి వస్త్రము లేనివాడు అగ్నిలో పడిపోయాడు. వస్త్రం మాలిన్యం అయిపోయినా అగ్నిలో పడిపోతాడు. అసలు పెండ్లి విందుకు రానివాడు కూడా అగ్నిలో పడిపోతున్నాడు. అంటే ఎవరు వెళుతున్నారు అని అంటే పరలోక రాజ్యం గురించి వర్తమానము ఎవరు అని అంటే ఆ పెండ్లి వస్త్రమును కాపాడుకునేవాడు. ఏ మాలిన్యం అంటకుండా ఆ వస్త్రాన్ని కాపాడుకునేవాడు. ఆ మాలిన్యం అంటకుండా అంటే ఎప్పుడో ఏదో విషయంలో ఒకవేళ నువ్వు దేవుని నమ్మి విశ్వసించి ఒకవేళ ఏదో విషయంలో పడిపోయావేమో, ఇప్పుడైనా ప్రభు మనల్ని గద్దిస్తున్నాడు. ఇప్పుడైనా పరిశుద్ధాత్మన అభిషేకమును నువ్వు పొందుకొని ఆ మరకను మాలిన్యమును కడిగేసుకో. ఇదిగో ప్రభు నిన్ను శుద్ధి చేయబోతున్నాడు. మరలా మరలా అది అంటించుకోకూడదు.